Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో నేను మీకు మంచి రెసిపీని చూపిస్తున్నాను. పిల్లలు ఎప్పుడైనా అప్పటికప్పుడు స్వీట్ కావాలి అని అడిగితే, లేకపోతే వాళ్ళకి ఇష్టమైన donuts ని ఈజీగా చేయాలి అనుకుంటే ఇంట్లో ఉండే వాటితోనే ఇలా ఈజీగా చేయవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న ఇంగ్రీడియంట్ మనకి మైదా పిండి వాడకుండా గోధుమ పిండిని యూజ్ చేసి ఒక కప్పు గోధుమ పిండితో donuts ని ఎలా చేయాలో చూద్దాం. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ ఇక్కడ నేను ఈ కప్తో టూ కప్స్ వరకు గోధుమ పిండిని ముందుగా జల్లెడలో వేసుకొని జల్లించుకున్నాను ఒక గిన్నెలో. నార్మల్గా అయితే మనకి బయట షాప్స్లలో మైదా పిండి తీసుకుంటారు. ఇక్కడ నేను ఈ గోధుమ పిండిని జల్లించుకున్నాక అందులో ఈ ఒక స్పూను బేకింగ్ సోడా, అలాగే పావు టీ స్పూన్ అంతా వంట సోడాని వేసుకున్నాను. ఈ రెండింటిని కూడా వేసుకొని పిండిలో బాగా ఈ విధంగా అయితే కలుపుకున్నాను. పిండిలో బాగా కలిసే విధంగా ఫస్టే. ఆ తర్వాత మనం రెండు కప్పుల పిండికి ఒక కప్పు బెల్లం తురుము వేసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న పిండి కొలతకి ఒక కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది, మరీ ఎక్కువ స్వీట్ లేకుండా. మీకు ఎక్కువ స్వీట్ కావాలి అనుకుంటే ఒకటిన్నర కప్పుల వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకోవచ్చు రెండు కప్పుల పిండికి. ఇక్కడ నేను డైరెక్ట్గా ఈ విధంగా వేసేసుకొని బెల్లాన్ని మెత్తగా పలకొట్టి ఈ విధంగా నీళ్ళు వేసుకొని పిండిని అయితే కలుపుకుంటున్నాను. ఇలా కాకుండా మీరు ఈ బెల్లం తురుముని మిక్సీలోకి అయినా వేసుకొని మెత్తగా పొడిలాగా చేసి అయినా వేసుకోవచ్చు, లేదా కొంచెం నీళ్ళేసి మనం స్టవ్ మీద కొంచెం పాకంలాగా కొంచెం కరిగించి అయినా వేసుకోవచ్చు బెల్లాన్ని. ఆ తర్వాత ఇక్కడ ఒక రెండు చుక్కల వరకు వెనిలా ఎసెన్స్ వేసుకున్నాను, ఎక్కువ వేయలేదు, ఎందుకంటే మనకి ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది కాబట్టి రెండు లేదా మూడు చుక్కల వరకు మాత్రమే వేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం పిండిని ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. చపాతీల పిండికి ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కొంచెం మెత్తగా ఉండే విధంగా ఈ విధంగా కలిపేసుకొని, ఇక్కడ నేను దీనిని నానబెట్టట్లేదు, కావాలంటే ఒక పది పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవచ్చు. ఎక్కడైతే నేను దీనిని నా పిండిని మొత్తం కలిపేసి స్టవ్ మీద ఆయిల్ వేడి అయిన తర్వాత ఇలా ఒక చిన్న సైజు ముద్దని పిండిని తీసుకొని రౌండ్ ముద్దలాగా చేసుకొని, ఆ తర్వాత మనకి ఇలా టీ జల్లెడ ఉంటుంది కదా, దాని దాని మీద ఈ చిన్న పిండి ముద్దని ఈ విధంగా పెట్టేసుకుని చిన్న donut లాగా చేసుకుంటున్నాను చూడండి. వీడియోలో చూపించిన విధంగా చేయితో నేను ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా ఒత్తుకుని మధ్యలో ఈ విధంగా చేయితో హోల్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలా కాకుండా మీరు కొంచెం చపాతీ సైజు ఇలా మనం మందంగా ఉండేలాగా చపాతీని చేసేసుకొని మధ్యలోకించి ఏదైనా మనకి చిన్న ప్లేట్స్తోని కట్ చేసుకుని మధ్యలో ఈ విధంగా హోల్స్ని కూడా పెట్టుకుని చేసుకోవచ్చు. కాకపోతే ఇవి మనం ఈ విధంగా చేసుకుని ఆ తర్వాత మనం ఆయిల్లో వేసుకోవడమే, డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు డీప్ ఫ్రై చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే మనకి ఈ మంటని హైలో హై ఫ్లేమ్లో పెడితే మనకి ఇవి ఫాస్ట్గా వేగిపోతాయి. మనకి లోపల పిండి అనేది అలాగే పచ్చిగా ఉంటుంది, ఇవి కొంచెం పొంగుతూ ఉంటాయి కాబట్టి లోపల అనేది బాగా ఉడకదు పైన ఉడికినంతగా. అందుకనే మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ donuts ని మనకి లోపల వరకు పూర్తిగా ఇవి పచ్చిగా లేకుండా వేగేంత వరకు మనం డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను ఇలా మీకు వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్నగా ఉండలు తీసుకుని ఆ తర్వాత మనం ఈ జా జల్లెడ పైన పెట్టేసి మెల్లిగా ఈ విధంగా అయితే నేను ఆయిల్లో వేసుకుంటున్నాను. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ అయితే వీటిని టర్న్ చేసుకుంటున్నాను. ఇవి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, కొంచెం ఫాస్ట్గానే వేగిపోతాయి. ఇలా మనకి డీప్ ఫ్రైలో చే ఇలా పొంగుతాయి చూడండి. మనం హోల్ మధ్యలో పెట్టాం కదా, ఆ హోల్ అంతా కూడా మనకి మూసుకుపోయిందనమాట, అంతలా పొంగుతాయి. ఇలా మనం ఈజీగా ఈ donuts ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, బయట కొనే పని లేకుండా. ఇలా మంచి రంగులోకి రాగానే జాలిగంటతో తీసి నేను ఒక టిష్యూ పేపర్ని ప్లేట్లో పెట్టేసి దాని దాని మీద పెట్టేస్తున్నాను. ఎందుకంటే మనకి ఈ donuts లో ఉన్న ఆయిల్ అంతా కూడా టిష్యూ పేపర్లోకి అబ్జర్వ్ అయిపోతుంది కాబట్టి. ఇంకో నేను ఇంకో వేరే విధంగా చేయాలి అనుకుని ఇలా నేను ఫస్ట్ అయితే పిండితో డోన్ donut ని రెడీ చేసేసి ఆ తర్వాత నేను ఒక ప్లేట్లో నువ్వులని వేసేసి పైనకించి ఈ విధంగా donut ని పెట్టేసి ఈ నువ్వుల్ని ఈ విధంగా మొత్తం అంటించుకొని ఆ తర్వాత నేను ఆయిల్లోకి డైరెక్ట్గా ఈ విధంగా వేసేసాను డీప్ ఫ్రైకి. ఇలా కూడా చేసుకోవచ్చు నువ్వుల ఫ్లేవర్తోనే. మనకి donuts అనేవి బయట వేరే వేరే కాంబినేషన్స్ ఉంటాయి కదా, ఇక్కడ మీకు కావాలంటే క్రీమ్స్ మీకు క్రీమ్స్ కనుక అవైలబుల్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు లాస్ట్లో తినేటప్పుడు. లేదా మనకి డైరీ మిల్క్ చాక్లెట్ని కొంచెం మెల్ట్ చేసి ఆ సిరప్ని కూడా మనం తినేటప్పుడు ఈ donuts పైన కొంచెం ఇది గార్నిష్ చేసుకుంటే డెకరేట్ లాగా చేసుకున్నా కూడా మనకి మంచి టేస్టీగా ఉంటాయి donuts అనేవి. ఇలా నేను ఫస్ట్ నార్మల్ donuts ని చేశాను. ఆ తర్వాత ఇలా మనం నువ్వులతో donuts ని ప్రిపేర్ చేసుకున్నాము. తర్వాత మిగిలిన పిండిలో కొంచెం ఇలా చిన్న చిన్న సైజు బాల్స్ని చేసి నేను డీప్ ఫ్రై చేసుకుని ఈ విధంగా అయితే నేను ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. చూసారు కదా, మనకి ఎంతో టేస్టీగా ఉండే donuts అయితే రెడీ అయిపోయాయి. మనకి మంచి సువాసనతో donuts రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తింటారు. మనకి ఇవి గట్టిగా లేకుండా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. బయట షాప్లో ఎలా అయితే చేస్తారో సేమ్ అదే విధంగా. ఇక్కడైతే నేను ఒక donut ని అయితే మధ్యలోకించి ఈ విధంగా కట్ చేసి చూపిస్తాను చూడండి. మనకి బయట సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. అలాగే మనకి ఇది నెక్స్ట్ డే కూడా ఇంకా మెత్తగా ఉంటుంది donut అనేది. చూసారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.